Hi friends, good morning. Today మనం చెప్పుకోబోయే topic intermediate zoology second topic శ్వాసించడం, వాయువుల వినిమయం ప్రాక్టీస్ బిట్స్. సాధారణ ఉచ్ఛ్వాస లేదా నిశ్వాస చర్యల్లో పీల్చుకునే లేదా వదిలివేసే గాలి ఘనపరిమాణాన్ని ఏమంటారు? Answer second option tidal volume. సాధారణ ఉచ్ఛ్వాస లేదా నిశ్వాసాల్లో పీల్చుకునే లేదా వదిలివేసే గాలి ఘనపరిమాణం ఏమంటాము? Tidal volume. ఇది సుమారు 500 మిల్లీలీటర్ల ఉంటుంది. ఈ గాలి ఘనపరిమాణం సుమారు 500 మిల్లీలీటర్లు ఉంటుంది. ఉరకుహరం యొక్క ఘనపరిమాణం. ఉరకుహరం యొక్క ఘనపరిమాణం దీని సంకోచం వల్ల పెరుగుతుంది. ఉరకుహరం యొక్క ఘనపరిమాణము దీని సంకోచం వల్ల పెరుగుతుంది. అంటే మనకి పరిసరాల్లో ఉండే గాలిని పీల్చుకోవడాన్నే మనం ఉచ్ఛ్వాసము అంటాము. ఇది ఒక క్రియాశీలమైన ప్రక్రియ. ఈ ప్రక్రియలో విభాజక పట్ల కండరాలు, పరుషుకుల మధ్య గల పరుషుకాంతర కండరాలు ఇవన్నీ సంకోచిస్తాయి. అంటే ఇలా ఉరకుహరం యొక్క ఘనపరిమాణం ఎలా ఉంటుంది, దాని యొక్క సంకోచం వల్ల ఏమవుతుంది? ఉరకుహరం యొక్క ఘనపరిమాణము దేని సంకోచం వల్ల పెరుగుతుంది అంటే విభాజక పట్లం యొక్క సంకోచం వల్ల పెరుగుతుంది. నెక్స్ట్, ఊపిరితిత్తుల్లో వీటిని మూసివేస్తే వాయు వినియోగం జరగదు. అంటే మనకి వాయుకోశంలోని వాయువు వాయుకోశ రక్తనాళాల్లోని రక్తం మధ్య వాయుకోశ త్వచం గుండా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ వినిమయం అనేది జరుగుతుంది. వాయుకోశంలోని వాయువు వాయుకోశ రక్తనాళాల్లోని రక్తము మధ్య ఏం జరుగుతుంది? వాయుకోశ త్వచం గుండా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ వినిమయం జరుగుతుంది. దాన్నే బాహ్య శ్వాసక్రియ అని కూడా అంటాము. అటువంటి వాయుకోశాలను మూసివేస్తే మనకి ఈ వాయు వినియోగం అనేది జరగదు. కావున ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వాయు కోశాలు. ఇది సరి అయిన వ్యాఖ్య. వాయు మిశ్రమంలోని ఆక్సిజన్ కలుగజేసే పీడనాన్ని, వాయు మిశ్రమంలోని ఆక్సిజన్ కలుగజేసే పీడనాన్ని PO2 అంటారు. నెక్స్ట్, కార్బన్ డైఆక్సైడ్ ఈ రూపంలో అధిక మొత్తంలో రవాణా అవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ అధిక మొత్తంలో ఈ రూపంలో రవాణా అవుతుంది. అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది రవాణా మూడు రకాలుగా ఉంటుంది. అదేంటంటే ద్రావణ స్థితిలో ఉంటుంది. అంటే ద్రావణ స్థితిలో 7% కార్బన్ డైఆక్సైడు, కార్బమైనో సంయోగ పదార్థాలుగా 20 నుంచి 25% జరిగితే ఎక్కువ శాతం బైకార్బోనేట్ అంటే సుమారు 70% కార్బన్ డైఆక్సైడ్ బైకార్బోనేట్గానే రవాణా చెందుతుంది. కావున ఆన్సర్ సెకండ్ ఆప్షన్ బైకార్బోనేట్.
ఈ ఎంజైమ్ సహాయంతో కార్బన్ డైఆక్సైడ్ కార్బోనేట్గా, ఈ ఎంజైమ్ సహాయంతో కార్బన్ డైఆక్సైడ్ బైకార్బోనేట్గా మార్చబడుతుంది. అంటే మనకి ఎర్ర రక్త కణాల్లోని కార్బోనిక్ ఎన్హైడ్రేజ్, ఎర్ర రక్త కణాల్లోని కార్బోనిక్ ఎన్హైడ్రేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో మనకి అధికంగా ఉంటుంది. ఎర్ర రక్త కణాల్లో కార్బోనిక్ ఎన్హైడ్రేజ్ అనే ఎంజైమ్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ ఎంజైమ్ సమక్షంలో మనకి ఏం మారుతుంది? కార్బోనిక్ ఎంజైమ్ సమక్షంలో మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎలా మారుతుందంట? బైకార్బోనేట్గా మార్చబడుతుంది. ఏ ఎంజైమ్ సమక్షంలో? కార్బోనిక్ ఎన్హైడ్రేస్ ఎంజైమ్ సమక్షంలో. నెక్స్ట్, ప్లాస్మా ఎర్ర రక్త కణాల మధ్య జరిగే, ప్లాస్మా ఎర్ర రక్త కణాల మధ్య జరిగే క్లోరైడ్ బైకార్బోనేట్ మరియు బైకార్బోనేట్ అయాన్స్ వినిమయం చెందే ప్రక్రియను ఏమంటారు? వినిమయం చెందే ప్రక్రియను ఏమంటారు? ఏంటి? ప్లాస్మా మరియు ఎర్ర రక్త కణాల మధ్య జరిగే క్లోరైడ్ మరియు బైకార్బోనేట్ అయాన్ల ప్లాస్మా ఎర్ర రక్త కణాల మధ్య జరిగే క్లోరైడ్ బైకార్బోనేట్స్ అయాన్స్ వినిమయం చెందే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారంట? థర్డ్ ఆప్షన్ హాంబర్గర్ దృగ్విషయం లేదా హాంబర్గర్ విస్థాపం లేదా క్లోరైడ్ విస్థాపం అని పిలుస్తారు. నెక్స్ట్, ఆక్సిజన్ హిమోగ్లోబిన్ అనుబంధంపై, ఆక్సిజన్ హిమోగ్లోబిన్ అనుబంధంపై PCO2 మరియు H+ అయాన్ల ప్రభావాన్ని, ఆక్సిజన్ హిమోగ్లోబిన్ అనుబంధంపై PCO2 H+ అయాన్ల ప్రభావాన్ని వివరించే దృగ్విషయాన్ని ఏమంటారు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ బోర్ ప్రభావం లేదా బోర్ ఎఫెక్ట్ అని అంటారు. నెక్స్ట్, ఆరోగ్యవంతమైన మానవునిలో ఒక్కొక్క హిమోగ్లోబిన్ అణువు, ఆరోగ్యవంతమైన మానవుల్లో ఒక్కొక్క హిమోగ్లోబిన్ అణువు రవాణా చేయగలిగే గరిష్ట ఆక్సిజన్ అణువుల సంఖ్య. ఆరోగ్యవంత మానవుల్లో గరిష్ట అంటే ఆరోగ్యవంతమైన మానవుల్లో ఒక్కొక్క హిమోగ్లోబిన్ అణువు రవాణా చేయగలిగే గరిష్ట ఆక్సిజన్ అణువుల సంఖ్య 4. అంటే మనకి సుమారు 97% ఆక్సిజన్ని అంటే ఆక్సిజన్ రవాణా ఉంది కదా, ఈ ఆక్సిజన్ రవాణా అనేది రెండు రకాలుగా రవాణా చెందుతుంది. అది ఎలా అంటే ప్లాస్మా ద్వారా రవాణా చెందుతుంది, ఆర్బీసీ అంటే ఏంటి? ఎర్ర రక్త కణాల ద్వారా రవాణా చెందుతుంది. అందులో 97% ఆక్సిజన్ను రక్తంలోని ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. అయితే ఈ ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ అనే ఇనుములు కలిగిన ఎరుపు రంగు వర్ణకం ఉంటుంది. ఈ ప్రతి హిమోగ్లోబిన్ అణువు ఎన్ని ఆక్సిజన్ అణువులు రవాణా చేయగలుగుతుంది? 4 ఆక్సిజన్ అణువులను రవాణా చేయగలుగుతుంది. నెక్స్ట్, కణజాలాల వద్ద ఆక్సీ హిమోగ్లోబిన్, కణజాలాల వద్ద ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజనం చెందే సమయంలో PO2 ఎలా ఉంటుంది? అంటే కణజాలాల వద్ద ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజనం చెందే సమయంలో PO2 విలువ ఎలా ఉంటుందంటే తక్కువగా ఉంటుంది. అంటే కణజాలాల్లో PO2 తక్కువగాను, PCO2 ఎక్కువగాను, H+ గాఢత అనేది ఎక్కువగా, అధిక ఉష్ణోగ్రత ఉండడం వల్ల ఆక్సీ హిమోగ్లోబిన్ అనేది వియోజనం చెంది ఆక్సిజన్ విడుదల కావడానికి అనుకూలంగా ఉండుతుంది. నెక్స్ట్, క్రింది ఏ స్థితిలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది? క్రింది ఏ స్థితిలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అధిక ఉష్ణోగ్రత. అధిక ఉష్ణోగ్రత వల్ల ఆక్సీ హిమోగ్లోబిన్ అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే మనకి క్రింది ఏ స్థితిలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది? వాయుకోశాల్లోని PO2 అధికంగా ఉండి PCO2 తక్కువగా మరియు H+ గాఢత స్వల్పంగా, ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం వల్ల ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఏంటి? అధిక అంటే మనకి ఏ స్థితిలో ఆక్సిజన్ ఏర్పడుతుంది? అధిక ఉష్ణోగ్రత, అల్ప ఉష్ణోగ్రత లేదా తక్కువ PO2 లేదా తక్కువ PCO2 అని అడిగాడు. ఏ స్థితిలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడుతుందంటే అల్ప ఉష్ణోగ్రత, ఉష్ణోగ్రత అనేది తక్కువగా ఉండటం వల్ల. Answer first option. Next, oxy haemoglobin మధ్య బంధాన్ని వివరించే రేఖ ఈ రూపంలో ఉంటుంది. అంటే మనకి ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో సంతృప్త శాతానికి వ్యతిరేకంగా వక్రరేఖ గీసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. ఇది ఏ ఆకారంలో ఉంటుంది? ఎస్ ఆకారంలో ఉంటుంది.
దాదాపు 7% కార్బన్ డయాక్సైడ్ దీని ద్వారా రవాణా చేయబడుతుంది. దాదాపు 7% కార్బన్ డయాక్సైడ్ దీని ద్వారా రవాణా చేయబడుతుంది. అంటే మనకు కార్బన్ డయాక్సైడ్ రవాణా ఏమని చెప్పాము? 3 రకాలుగా జరుగుతుంది. అది ద్రావణ స్థితిలోను మరియు కార్బమైన సంయోగ పదార్థాలుగాను బైకార్బోనేట్గా అని చెప్పాము. అందులో 7% కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మాలో కరిగిన ద్రావణ స్థితిలో, ప్లాస్మాలో కరిగి ద్రావణ స్థితిలో అంటే ఏంటి, దేని ద్వారా రవాణా చేయబడుతుందంటే రక్తంలోని ప్లాస్మా. Answer first option. ఈ స్థితిలో తక్కువ శాతం ఆక్సిజన్ రవాణా చేయబడుతుంది. ఏ స్థితిలో అతి తక్కువ శాతము, ఏ స్థితిలో అతి తక్కువ శాతము ఆక్సిజన్ రవాణా చెందుతుంది అంటే ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ప్లాస్మా ద్వారా. ప్లాస్మా ద్వారా 3% ఆక్సిజన్ మాత్రమే రవాణా చెందుతుంది. ఎక్కువ శాతం అయితే ఆర్బీసీ ద్వారా, అంటే ఎర్ర రక్త కణాల ద్వారా ఎక్కువ ఆక్సిజన్ రవాణా జరుగుతుంది. అంటే ఏ స్థితిలో అతి తక్కువ శాతం ఆక్సిజన్ రవాణా చెందుతుందంట? ప్లాస్మా ద్వారా అతి తక్కువ శాతం. ఎక్కువ శాతం అయితే ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాల ద్వారా. నెక్స్ట్, 100 మిల్లీలీటర్ల ఆమ్లజని రహిత రక్తం నుంచి, 100 మిల్లీలీటర్ల ఆమ్లజని రహిత రక్తం రహిత సిరారక్తం నుంచి 100 మిల్లీలీటర్ల ఆమ్లజని రహిత సిరారక్తం నుంచి వాయుకోశాల్లోకి విడుదలయ్యే CO2 ఘనపరిమాణం ఎంత? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ 4 మిల్లీలీటర్లు. నెక్స్ట్, సాధారణ నిశ్వాసం జరిగిన తరువాత, సాధారణ నిశ్వాసం జరిగిన తరువాత ఊపిరితిత్తుల్లో మిగిలి ఉండే గాలి ఘనపరిమాణాన్ని, సాధారణ నిశ్వాసం జరిగిన తరువాత ఊపిరితిత్తుల్లో మిగిలి ఉండే గాలి ఘనపరిమాణాన్ని ఏమంటారు? గాలి ఘనపరిమాణాన్ని ఏమంటారు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ క్రియాత్మక అవశేష సామర్థ్యం. క్రియాత్మక అవశేష సామర్థ్యం. అవశేష ఘనపరిమాణం అంటే, అవశేష ఘనపరిమాణం అంటే, అవశేష ఘనపరిమాణం అంటే బలవంత నిశ్వాసం అనంతరం, బలవంత నిశ్వాసం అనంతరం ఊపిరితిత్తుల్లో మిగిలి ఉండే గాలి ఘనపరిమాణాన్ని అవశేష ఘనపరిమాణం అంటారు. బలవంతపు నిశ్వాసం తర్వాత ఊపిరితిత్తులో మిగిలి ఉండే గాలి ఘనపరిమాణాన్ని ఏమంటాము?
అవశేష ఘనపరిమాణము అంటాము. అవశేష ఘనపరిమాణము అంటాము. సుమారు 1100 నుంచి 1200 మిల్లీలీటర్ల వరకు ఈ గాలి ఘనపరిమాణం అనేది ఉంటుంది. Answer third option. విభాజక పట్ల కండరాలను ఈ పేరుతో పిలుస్తారు. విభాజక పట్లం కండరాలను ఈ పేరుతో పిలుస్తారు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మధ్యచ్ఛద కండరాలు. అంటే మనకి పరిసరాల్లోని గాలిని ఊపిరితిత్తులో పీల్చడాన్ని ఏమన్నా ఉచ్ఛ్వాసం అన్నాం. ఇది ఒక క్రియాశీలమైన ప్రక్రియ. ఈ ప్రక్రియలో విభాజక పట్లం కండరాలు, పరుషికల మధ్య గల వెలుపలి పరిస్కాంతర కండరాలు సంకోచిస్తాయి. అయితే ఈ విభాజక పట్లం కండరాలకి ఏం పేరు ఉంది? మధ్యచ్ఛద కండరం అనే పేరు ఉంది. నెక్స్ట్, హిమోగ్లోబిన్లో హిస్టిడిన్ అనే ఎమైనో ఆమ్లం ఉండటం వల్ల, హిమోగ్లోబిన్లో హిస్టిడిన్ అనే ఎమైనో ఆమ్లము, హిస్టిడిన్ అనే ఎమైనో ఆమ్లము ఉండడం వల్ల అది ఎలా పనిచేస్తుంది అని అడిగారు. ఆన్సర్ ఒక బఫర్లా పనిచేస్తుంది. అంటే మనకి దేనిలో హిమోగ్లోబిన్లో హిస్టిడిన్ అనే ఎమైనో ఆమ్లాల్లో హిస్టిడిన్ అనే ఎమైనో ఆమ్లం అధికంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి బఫర్గా పనిచేస్తుంది. నెక్స్ట్, శ్వాసలయ జనక కేంద్రకము. శ్వాసలయ జనక కేంద్రకం మెదడులోని ఈ కేంద్రం ఆధీనంలో ఉంటుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ మజ్జాముఖం. దీని నుంచి వెలువడే నాడీ సంకేతాలు దీని నుంచి వెలువడే నాడీ సంకేతాలు నిశ్వాస రేటును తగ్గించి శ్వాస రేటును మార్చగలుగుతాయి. ఏంటి అంటే శ్వాసలయ జనక కేంద్రం. Answer second option. మెదడులోని రసాయన జ్ఞాన ప్రాంతము. మెదడులోని రసాయన జ్ఞాన ప్రాంతము కింద వీటిని గుర్తించి ప్రతిస్పందిస్తుంది. మెదడులోని రసాయన జ్ఞాన ప్రాంతము ఈ క్రింద వాటిని గుర్తించి వాటికి ప్రతిస్పందిస్తుంది. అంటే ఏంటి? మనకి శ్వాసలయ కేంద్రం అనేది ఎక్కువగా రసాయన జ్ఞాన ప్రాంతం.
శ్వాసలయ కేంద్రం పక్కన రసాయన జ్ఞాన ప్రాంతం ఉంటుంది. అందువల్ల ఇది CO2 మరియు హైడ్రోజన్ అయాన్లకు సున్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఇవి ఎక్కువైనప్పుడు ఈ కేంద్రం చైతన్యవంతమయ్యి శ్వాసలయ కేంద్రానికి సంకేతాలను పంపి శ్వాసక్రియలో అవసరమైన సవరింపులు చేసి ఈ పదార్థాలను వెలుపలకు పంపబడేటట్లు చేస్తుంది. Answer third option carbon dioxide మరియు హైడ్రోజన్ అయాన్లు. వాయుకోశాల వద్ద H3O- మరియు H+ నుంచి కార్బన్ డయాక్సైడ్, నీరు ఏర్పడడానికి కారణం. వాయుకోశాల వద్ద H3O- H+ నుంచి కార్బన్ డయాక్సైడ్ మరియు నీరు ఏర్పడడానికి కారణం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అల్ప CO2. ఈ అపస్థితి కారణంగా శ్వాసనాళము శ్వాసనాళికలో ఏం ఏర్పడుతుంది? వాపు ఏర్పడి శ్వాసించడం కష్టంగా ఉంటుంది. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఉబ్బస వ్యాధి. మనకి శ్వాసనాళం శ్వాసనాళికలో వాపు ఏర్పడడం వల్ల శ్వాసించడం కష్టంగా ఉంటుంది. శ్వాసనాళం మరియు శ్వాసనాళిక గోడల్లోని నునుపు కండరాలు ఇడుపు లాంటి లక్షణాలు వస్తాయి. నెక్స్ట్, ఈ శ్వాసకోశ వ్యాధి వల్ల వాయుకోశాల్లో వాయుల వినిమయ తలం వైశాల్యం తగ్గిపోతుంది. ఈ శ్వాసకోశ వ్యాధి వల్ల వాయుకోశాల్లో వాయువుల వినిమయ తలం వైశాల్యము తగ్గిపోతుంది. Answer second option emphysema. ఎంఫైసీమానే శ్వాసకోశ రుగ్మతకు ప్రధాన కారణం. అంటే ఇది దీర్ఘ రుగ్మత, అంటే ఎక్కువ కాలం దీని ఎఫెక్ట్ ఉంటుంది. అందువల్ల ఇందులో వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసతలం తగ్గిపోతుంది. అప్పుడు ఊపిరితిత్తులు పెద్దగా మారి వాయుకోశాలు తగ్గి అధికమైన తంతుయుత కణజాలాన్ని మరియు తక్కువ స్థితిస్థాపకతను కలిగి ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే ఎంఫైసీమా అనే శ్వాస రుగ్మతకు కారణం ఏంటంటే పొగ తాగడం వల్ల. పొగ తాగడం వల్ల మనకి ఎంఫైసీమా అనే డిసీజ్ వస్తుంది. అంటే దీనివల్ల వాయుకోశ గోడలు ఏం చేస్తాయి? దెబ్బ శిథిలమైపోతాయి, శ్వాసతలం తగ్గుతుంది, ఊపిరితిత్తులేమో పెద్దగా మారుతాయి. నెక్స్ట్, క్రింది రేణువుల వల్ల కలిగే వాయుకోశ కాలుష్యం వల్ల సిడిరోసిస్ అనే శ్వాసకోశ వ్యాధి సంభవిస్తుంది.
కింది రేణుల వల్ల కలిగే వాయు కాలుష్యం వల్ల, ఏ వాయువులు అవి? ఇనుప రేణువులు. ఇనుప రేణువుల వలన మనకి ఈ సిడ్రోసిస్ అనే డిసీజ్ వస్తుంది. అంటే ఏంటంటే ఇనుప రేణువులు పీల్చడం వల్ల న్యూమోకోనిసిస్ మరియు హైపర్పెరీమియా, హీమోసిడ్రోసిస్ అనే వ్యాధులు వస్తాయన్నమాట. దీనివల్ల అధికంగా వాయు కోసం రక్తస్రావాన్ని కలుగు చేస్తుంది. నెక్స్ట్, నలుపు ఊపిరితిత్తు వ్యాధికి కారణమైన వాయు కాలుష్య కారకము. నలుపు ఊపిరితిత్తు వ్యాధి కంటే బొగ్గు ధూళి పీల్చడం వల్ల నలుపు ఊపిరితిత్తు వ్యాధి కలుగుతుంది. ఈ వ్యాధి బొగ్గు గనుల్లో ఎక్కువ కాలం పనిచేసే బొగ్గు కార్మికుల్లో సాధారణంగా కనిపిస్తుంది. అంటే బొగ్గు పరిశ్రమలో పనిచేసే కార్మికుల్లో ఈ నలుపు ఊపిరితిత్తు వ్యాధి అనేది కనిపిస్తుంది. ఇది బొగ్గు ధూళి వల్ల వస్తుంది. నెక్స్ట్, దైహిక రక్తకేశనాళికలకు అదేవిధంగా కణజాలాలకు మధ్య జరిగే వాయువుల వినిమయాన్ని ఏమని పిలుస్తారు? దైహిక రక్తకేశనాళికలు కణజాలాలకు మధ్య జరిగే దైహిక వాయువుల వినిమయాన్ని దైహిక వాయు మార్పిడి అంటారు. Answer fourth option. వీటి మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని రీమా గ్లాటిడిస్ అంటారు. వీటి మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని రీమా గ్లాటిడిస్ అంటారు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్, నిజమైన స్వరతంత్రులు, ఎరిటినాయిడ్ మృదులాస్థులు. వాయురహిత శ్వాసక్రియలో జరిగే చర్యలకు ఈ క్రింది సమీకరణాన్ని వర్తిస్తుంది. Answer fourth option, C6H12O6 gives rise to 2C3H6O3 plus 2 ATP. శ్వాసక్రియకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను అధ్యయనం చేయండి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్, మానవుల్లో వాయునాళము ఐదో ఉరకశేరుక స్థాయి వద్ద రెండు శ్వాసనాళాలుగా చీలుతుంది. Answer third option. Okay friends, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.